భద్రాచలంలో రాముల వారితో పాటుగా ఎదురుగా ఉండి పూజలు అందుకునే భక్తుడు, ఆయన పేరుకు ముందు రాముడి పేరు పెట్టుకున్న భక్తుడు. ఆ ఊరు ఈరోజు మనం వచ్చేసాం. శ్రీ భక్త రామదాసు జ్ఞాన మందిరం నేలకొండపల్లి అయితే ఈరోజు వచ్చేసామండి మనం. ఇదే అండి లోపలికి వస్తే ఇదేమో జ్ఞాన మందిరం, ఇక్కడేమో బావి ఉంది, ఇంకా అక్కడ మండపంలాగా భక్త రామదాస్ గారి విగ్రహం కూడా ఉంది. కనిపిస్తుంది ఏమన్నా లోపలికి? కనబడదా? ఏ వస్తాను వస్తాను ఒక్క నిమిషం. ఈ లోపల ఏమన్నా కనిపిస్తుందేమో చూద్దాం. ఓ ఏం కనబడట్లా, కట్టెన్ వేసి ఉంది. రామదాస్ గారు వాడినది ఇక్కడ రాసి ఉంది చూడండి. ఈ బావి శ్రీ రామదాస్ గారు వాడినది. దీని చుట్టూ పైన మెస్సులాగా ఇది పెట్టారు. చూపిస్తా ఒక్క నిమిషం. ఇంకో వాటర్ కూడా ఉన్నాయండి, నీళ్ళు తేటగా ఉన్నాయి నీళ్ళు కూడా.
వాడుతున్నారుగా
నీళ్ళు వాడుతున్నారా? ఓకే ఓకే, బాగుంది. ఇదండి బాయి, శ్రీ భక్త రామదాస్ గారు వాడిన బాయి. ఇంకా ఇప్పటికీ అలాగే ఉంది.
రామదాసు గారు.
రామదాస్ గారి విగ్రహం అయితే ఇక్కడ మండపంలాగా కట్టి పెట్టారు చూడండి.
ఇది ధ్యాన మందిరం,
ఆహా, బోధ ఇంకా చాలా పెద్దగా ఉంది కదా. మీరు క్లియర్గా చూడాలని ఇలా చూపిస్తున్నా. ఓకే, అదేమో గుడి అంటండి, లోపల పూజ చేస్తారు రామదాస్ గారికి.
ఇది పూజ పూజ ఇదేం ధ్యానం అంటే మండపంలాగా ఫంక్షన్, కీర్తనలు
ఇదేమో రామదాస్ గారి జ్ఞాన మందిరం. ఆహా ఓకే, అంటే ఆయనకు సంబంధించిన కీర్తనలు ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే ఈ ధ్యాన మందిరంలో కూడా చేయవచ్చు అనమాట.
కీర్తనలు కానీ
ఇదండి, ఎన్నాళ్ళ నుండి రావాలనుకుంటున్నా, ఈ రోజు అయితే వచ్చా. ఈ జ్ఞాన మందిరం ముందున్న ఇవన్నీ ఒక్క చెట్లు అంటండి. చూడండి ఆకాశాన్ని అంటే ఉన్నాయి. సిమెంట్ గాబే, కాకపోతే ఇది కూడా వెనకటిదేనండి. భలే ఉంది కదా, ఇక్కడ పంపు ఉంది.
అప్పట్లో చేసేది సరిపోక కొత్తగా కట్టారు.
ఆహా, ఏదైనా ప్రోగ్రామ్స్ జరిగితే ఇక్కడ చేసేవారటండి. ఇప్పుడు అటు పక్క పెద్ద మండపం లాగా కట్టారు కదా, కళ్యాణ మండపం, ఫంక్షన్ హాల్ అంతా ఇప్పుడైతే అందులో చేస్తున్నారట. ఇదేమో దేవాలయం లాగా వాడుతున్నారు. భక్త రామదాస్ గారి ఇల్లు ఇదే కదా, వారి ఇల్లునే ఇప్పుడు వారి మందిరం లాగా, అంటే లోపల పూజలు కూడా జరుగుతాయండి. భక్త రామదాస్ గారి జన్మస్థలానికి ఈరోజు మనం వచ్చేసాము. చూడండి మీరు కూడా వీడియోలన్నీ తప్పకుండా చూడండి.
ఎలా ఉన్నాయో మొత్తం ఎర్రగా ఉన్నాయి.
పచ్చిగా ఉన్న కాయలేమో రెడ్గా ఉన్నాయి. అవి పండిన తర్వాత ఏమో బ్లాక్ కలర్లోకి వచ్చి అన్నీ రాలిపోయి ఉన్నాయండి. అవన్నీ నేను ఏరి తెచ్చానండి. ఈ ఒక్క కాయలంటే ఇవి ఫస్ట్ టైం చూడడం. మరి ఇవి నిజంగా ఒక్కలో కాదో నాకైతే తెలియదు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.